గురజాల పట్టణంలో స్థానిక జామియా మసీదులో గురజాల ముస్లిం సోదరులు జాతీయ గీతాన్ని ఆలపించారు. ఇటీవల కాలంలో కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడుల్ని శుక్రవారం మసీదులో ప్రార్థనల అనంతరం ముస్లిం సోదరులు ముక్త కంఠంతో ఖండించారు. ఈ దేశ ప్రయోజనాలకు, సార్వభౌమత్వాన్ని భంగం కలిగించే ఏ చర్యలను అయినా ముస్లిం సమాజం ఖండిస్తుందని ఈ కార్యక్రమంలో పాల్గొన్న గురజాల నగర పంచాయతీ చైర్మన్ షేక్ బడేసాని అన్నారు. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులను ఆయన తీవ్రంగా ఖండించారు. ఈ దేశానికి స్వాతంత్ర్యం తీసుకురావడంలో ప్రధాన భూమిక పోషించిన ముస్లింల దేశభక్తిని ఎవరూ శంకించలేరని అన్నారు. ఈ దేశంలో అన్ని మతాల వారు ఐకమత్యంతో సోదరులా జీవిస్తుంటే ఓర్వలేని కొన్ని శక్తులు ఈ ఐక్యతను దెబ్బతీసేందుకు కుటిల ప్రయత్నాలు చేస్తున్నాయని అన్నారు. ఈ సందర్భంగా మసీదులో జనగణమన గీతాన్ని ఆలపించి ముస్లిం సోదరులు దేశభక్తిని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో మసీదు పెద్ద యునస్, సిపిఐ హుసేన్, బషీర్, షేక్ నాగుల్ మీరా, షేక్ అబ్దుల్లా, షేక్ మస్తాన్ వలీ, సహారా మాబు, షేక్ బుడే మస్తాన్ వలీ, నాడల్ తదితరులు పాల్గొన్నారు.
అందరం కూడా నిర్వివాదంగా మనం చెప్పవచ్చు. కాబట్టి అలాంటి తీవ్రవాదాన్ని కానీ మన ముస్లిం సమాజం ఎప్పుడు ప్రోత్సహించదు, ఎప్పుడు ఖండిస్తూనే ఉంటుంది. మన ఈ దేశ ఐకమత్యాన్ని కాపాడటానికి, ఈ దేశ సార్వభౌమత్వాన్ని కాపాడటానికి, ఈ దేశంలో మనం అందరం కలిసికట్టుగా ఉండటానికి మన ముస్లిం జాతి ఎప్పుడు కూడా కట్టుబడి ఉంటుంది. ఎందుకంటే ఈరోజు ఈ దేశంలో మనం స్వేచ్ఛ స్వాతంత్రాలు అనుభవిస్తున్నామంటే ఈ దేశంలో స్వాతంత్రం సిద్ధించడానికి లక్షలాది మంది ముస్లింల ప్రాణత్యాగం వల్లే ఈ రోజు మన భారతదేశం స్వాతంత్ర ఫలాల్ని అనుభవిస్తుంది. కాబట్టి మన మీద జరుగుతున్న కుట్రలు కానీ, మన మీద జరుగుతున్న అసత్య ప్రచారాలను కానీ మనందరం కూడా ముక్త కంఠంతో ఖండించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజుని ముస్లింలని దేశ ద్రోహులుగా, ఈ దేశానికి మంచి జరిగితే సహించలేని వారుగా, పాకిస్తాన్ అనుకూల వాదులుగా ముద్ర వేసే ఒక కుటిల ప్రయత్నాలు, ఒక రాక్షస ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే కాశ్మీర్లో ఎక్కడో వాళ్ళు పాకిస్తాన్ నుండి ఉగ్రవాదులు వచ్చి వాళ్ళ అమాయకుల్ని కాల్చి చెప్తే, ఈరోజు ముసల్మాన్ల మీద సోషల్ మీడియాలో కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ ఎలాంటి దుష్ప్రచారం జరుగుతుంది. ముస్లిం సమాజం మొత్తాన్ని మీద ఆ కల్మషాన్ని, ఆ కళంకాన్ని నెట్టివేసే ప్రయత్నం జరుగుతుంది. దీన్ని మనం అందరం కూడా కలిసికట్టుగా తిప్పికొడదాం. ఈ దేశ ఐకమత్యం కోసం మనం ప్రాణాలైనా అవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ముసల్మానులంటేనే దేశభక్తికి నిదర్శనం, దేశభక్తికి పర్యాయ పదం ముసల్మాన్లు అని చెప్పి మనం అందరం కూడా ముస్లింలు చాటి చెప్దామని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ, చివరగా మన ఈ దేశాన్ని మనం గౌరవిస్తూ జాతీయ గీతంతో ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం. జనగణమనాధినాయక జయ భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత్ మరాఠ ద్రావిడ ఉత్కళ వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాహే తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే. Salute India.